నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి సన్నిధిలో వార్షిక వసంతోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి విశేష స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఉత్సవాలలో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారిని ఊరేగింపుగా వసంతోత్సవ మండపానికి తీసుకొచ్చారు. అనంతరం పండితుల వేద మంత్రోచ్చారాల నడుమ స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం జరిగింది. రేపు ఉభయ దేవేరుల సమేత మలయప్ప స్వామికి మరోమారు స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు స్నపన తిరుమంజనంతో పాటు శ్రీవారికి స్వర్ణ రథోత్సవం నిర్వహిస్తారు. చివరి రోజున మలయప్ప స్వామితో పాటు శ్రీకృష్ణ రుక్మిణి సీతారాములకు కూడా వసంతోత్సవం నిర్వహిస్తారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటే
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక.
గోవింద గోవింద.
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో స్నపన తిరుమంజన సేవ ఘనంగా జరిగింది. విశేష పూజల అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకించారు.
పిబరే రామరసం.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం.
ఏకశిలానగరం ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున శ్రీ సీతారామచంద్రులతో పాటు లక్ష్మణ స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం నయన మనోహరంగా అలంకరించిన గరుడ వాహనంపై స్వర్ణాభరణాలు ధరించిన స్వామివార్లను కొలువుదీర్చి నిర్వహించిన ఊరేగింపు భక్తులను పులకితులను చేసింది. మాడవీధుల్లో రామనామం మార్మోగింది. ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున స్వామివారు మోహిని అవతారంలో ముగ్ధ మనోహరంగా స్వామివారు భక్తులను కరుణించారు. మోహిని అవతారంలో ఉన్న స్వామివారిని దర్శిస్తే లౌకికపరమైన మోహాలు తొలగిపోతాయని ప్రతీతి. భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటు రీతి కొలువు ఈయవయ్య రామ బంటు రీతి కొలువు ఈయవయ్య రామ బంటు రీతి కొలువు ఈయవయ్య రామ. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో. రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో. రామనామమానే ఆ రామనామమానే వరఖడ్గమిది, రామనామమానే వరఖడ్గమిది, రామనామమానే వరఖడ్గమిది రాజిల్లునయ్యా త్యాగరాజు నీది పంటు రీతి కొలువు. రామనా.
ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజున స్నపన తిరుమంజన సేవ ఘనంగా జరిగింది. విశేష పూజల అనంతరం శ్రీ సీతారామ లక్ష్మణుల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకించారు. సింహగిరిపై జరుగుతున్న శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వార్షిక కళ్యాణోత్సవాల్లో భాగంగా మూడో రోజున స్వామికి శేషవాహనంపై తిరువీధి సేవ నిర్వహించారు. స్వామివారి కళ్యాణ ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి, శ్రీదేవి భూదేవిలను విశేషంగా అలంకరించి శేషవాహనంపై కొలువుంచారు. సింహగిరి మాడవీధుల్లో నిర్వహించిన తిరువీధిలో భక్తులు స్వామిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మహిళల కోలాటం ఆకట్టుకుంది.
కోనసీమ తిరుమలగా విరాజిల్లుతున్న వాడపల్లిలోని భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం కనుల పండుగగా జరిగింది. దివ్య కళ్యాణోత్సవాల్లో భాగంగా మూడో రోజున అర్చకులు మేల్కొలుపు వేడుక నిర్వహించారు. అనంతరం గౌతమి నదీ తీరం నుంచి తీర్థపు బిందె తీసుకొచ్చారు. తదుపరి విశేష అర్చన, నిత్య హోమాలు, నిత్య బలిహరణ, ద్రవిడ వేద పారాయణం, నీరాజన మంత్రపుష్పం నిర్వహించారు. అనంతరం ఉభయ దేవేర్లతో స్వామివారు పొన్నవాహనంపై విహరించారు. మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకున్నాయి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపా.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పెద్దూరులోని శ్రీ కోదండరామస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా హనుమంత వాహనంపై శ్రీరామచంద్రుడిగా స్వామివారు భక్తులను కటాక్షించారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ పురవీధుల్లో విహరిస్తూ అభయప్రదానం చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి హారతులు సమర్పించారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలో శ్రీ సీతారామ కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం మేళతాళాల నడుమ నిర్వహించిన నగరోత్సవం నేత్రపర్వమైంది. కోలాటాలు, భజన, భరతనాట్యం, కూచిపూడి, జానపద నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం దుగ్గనపల్లిలోని శ్రీ లక్ష్మణ హనుమంత సమేత శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ధ్వజస్తంభ విమాన శిఖర కలస ప్రతిష్ఠ సంప్రోక్షణ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, అరణి మదనం, అగ్ని ప్రతిష్ఠ నిర్వహించారు. తదుపరి ద్వారతోరణ ధ్వజ కుంభారాధన, హోమం, జలాదివాసం, ఆలయ వాస్తు, వాస్తుహోమం, నిత్య పూర్ణాహుతి జరిగాయి.
పంటురీతి కొలువు ఇయవయ్య రామ.
కోరిన కోర్కెలు తీర్చే కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం చిన్న హనుమాన్ జయంతి వేడుకలకు ముస్తాబైంది. శుక్రవారం నుంచి 3 రోజుల పాటు హనుమాన్ జయంతోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. హనుమాన్ మాలధారణ విరమణ కోసం వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి తరలిరానున్నారు. 3 రోజుల పాటు 1,00,000 మందికి పైగా హనుమాన్ దీక్షధారులు కొండగట్టును దర్శించనున్నారు.
ఏటా చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ చిన్న జయంతిని, వైశాఖ బహుళ దశమి, పూర్వాభాద్ర నక్షత్రం రోజున పెద్ద జయంతి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఎండల తీవ్రత నేపథ్యంలో చలువ పందిళ్లు, తాగునీటి వసతి కల్పించారు. భక్తుల కోసం దేవస్థానం 4.5 లక్షల లడ్డూ ప్రసాదాలను సిద్ధం చేసింది.
చైత్ర పౌర్ణమిని పురస్కరించుకుని హనుమద్ విజయోత్సవం అంటారు. దీనినే చిన్న హనుమాన్ జయంతి ఉత్సవం అని కూడా అంటారు. ఈ ఉత్సవంలో పురస్కరించుకొని 3 రోజులు కూడా ఆంజనేయ స్వామి వారికి విశేషించి ఫలపంచామృత అభిషేకాలు, పట్టు వస్త్రాలంకరణ, తర్వాత గారి రకరకాలైనటువంటి పండ్లతో అలంకారం చేయడం జరుగుతుంది. ఇది హనుమద్ విజయోత్సవం. దీన్ని హనుమత్ జయంతి, చిన్న జయంతి అని అంటారు. ప్రధాన పూర్వాభాద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి హనుమత్ జయంతిని పెద్ద హనుమత్ జయంతి ఉత్సవం అని అంటారు. అది విశేషించి ఇక్కడ గొప్పగా జరుగుతుంది.
విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని సత్యానంద యోగాశ్రమ పీఠాధిపతి శ్రీ స్వామి నిరంజనానంద సరస్వతి దర్శించుకున్నారు. ఇంద్రకీలాద్రి చేరుకున్న స్వామీజీకి ఆలయ అధికారులు, అర్చకులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వదించి అమ్మవారి చిత్రపటం, ప్రసాదాలను అందజేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.